యానిమల్ చిత్రంతో ఓవర్ నైట్ గా స్టార్ అయిపోయింది మన tripti dimri. కేవలం కొన్ని నిమిషాల పాటు కనిపించే పాత్రలో నటించిన తనదైన ప్రభావం చూపించడంతో తృప్తి పెద్ద సెన్సేషన్ అయిపోయింది. రణబీర్ కపూర్తో ఘాటైన రొమాన్స్ పండించి గ్లామరస్ బ్యూటీగా యువతరం హృదయాలనైతే దోచుకునింది. మరి ఈ సినిమాతో వచ్చిన హైప్ కారణంగా ఆ తర్వాత పారితోషికాన్ని అమాంతం పెంచేసిన తృప్తి వరుస చిత్రాలకు సంతకాలు చేసింది. ఇప్పటికిప్పుడు prabhas, హృతిక్, షాహిద్ కపూర్ లాంటి స్టార్ల సరసన నటించేస్తుంది. prabhas సరసన సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ మూవీలో తృప్తికి అవకాశం కల్పించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. తృప్తికి అంత సీన్ ఉందా, ఆ రేంజ్ హీరోయిన్ అంటూ కొందరు విమర్శించారు. దీపికా పడుకునేతో వ్యవహారం చెందింది గనుకనే వెంటనే ప్రెస్టేజ్ కోసం సందీప్ వంగ తృప్తిని లైన్లోకి తీసుకొచ్చాడని భావించేవారు లేకపోలేదు. అయితే ఈ ప్రాజెక్ట్ తర్వాత తృప్తి hrithik roshan సరసన కూడా నటిస్తోంది అంటూ బాలీవుడ్ కథనాల నుంచి వార్తలైతే వస్తున్నాయి. ఇది కూడా షాక్ ఇచ్చే విషయమే. హృతిక్ వార్ టూ చిత్రీకరణ పూర్తి చేసుకొని తదుపరి క్రిష్ ఫోర్ కోసం అయితే సిద్ధమవుతున్నాడు. మరి ఇలాంటి సమయంలో తృప్తికి అవకాశం అంటే అది ఖచ్చితంగా క్రిష్ ఫోర్లో ఛాన్స్ ఇవ్వడమేనని భావిస్తున్నారు. కానీ తాజాగా రిలీజ్ అయిన వీడియోల వివరాల ప్రకారం హృతిక్ తృప్తి జంట హెచ్ఆర్ఎక్స్ కోసం జతకట్టారు. hrithik roshan బ్రాండ్ అంబాసిడర్గా విస్తరించిన సొంత లేబుల్ హెచ్ఆర్ఎక్స్ ఇప్పటికే యువతరంలో గొప్పగా పాపులర్ అయింది. తాజాగా రిలీజ్ చేసిన వీడియో వాణిజ్య ప్రకటన చిత్రీకరణ కోసమని అది అర్థమవుతుంది. hrithik roshan ఎక్సీడ్ ఎంటర్టైన్మెంట్ సహా యాజమాన్యంలోని హెచ్ఆర్ఎక్స్ దుస్తులు, పాదరక్షలు, ఉపకరణాలు వంటి ఫిట్నెస్ జీవనశైలి ప్రొడక్ట్స్ని విక్రయించే ఆన్లైన్ ప్లాట్ఫామ్. రెండు వేల పదమూడులో అయితే ఇది ప్రారంభమైంది. ఈ బ్రాండ్ ఫిట్నెస్ గోల్స్ ని దృష్టిలో ఉంచుకొని రిలీజ్ చేయగా అది యువతరాన్ని గొప్పగా ఆకర్షిస్తుంది. tripti dimri కెరీర్ మ్యాటర్ కి వస్తే తదుపరి సిద్ధాంత చతుర్వేది సరసన నటించిన రొమాంటిక్ డ్రామా ధడక్ టూ అయితే విడుదల సిద్ధమవుతుంది. షాజియా ఇక్బాల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆగస్టు ఒకటిన థియేటర్లోకి అయితే రాబోతుంది. షాహిద్ కపూర్ సరసన అర్జున్ ఉస్తారాలోను కూడా నటిస్తోంది. విశాల్ భరద్వాజ్ దీనికి దర్శకత్వం వహిస్తున్నారు.